ఎక్కువగా చైతన్యపరచాలి. ఈ కార్యక్రమం మన నెల్లూరులో ఈ 31వ తేదీన, అక్టోబర్ 31వ తేదీన, కావలిలో నవంబర్ 7వ తారీఖున జరుగుతూ ఉంది. సో ప్రజలకు అవగాహన ఎక్కువగా ఈ కార్యక్రమం మీద పెంచాలి. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి బిజీ వ్యవస్థలో ఎక్కువ మంది మన యొక్క సామాజిక స్పృహ అనేది కానీ, లేదా జాతీయ సమైక్యత మీద కావచ్చు, ప్యాట్రియాటిజం మీద కొంచెం తక్కువ దృష్టి పెడుతున్నారు. సో మళ్ళీ మనం పునరంకితం అవ్వాలి, జాతీయ సమైక్యతకి మనందరం కృషి చేయాలి. ఈ పాదయాత్రని, సమైక్యత యాత్రని దిగ్విజయంగా చేయడానికి మీరందరూ కూడా విస్తృతంగా ప్రజలకి ఇన్ఫర్మేషన్ అందజేయాల్సిందిగా కోరుతున్నాను.
Thank you madam. చివరిగా విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ఆచార్య అల్లం శ్రీనివాసరావు గారు, మీరు అందరూ చూస్తూ ఉంటారు. నిన్న రాత్రి ఆల్మోస్ట్ 11:30 దాకా సిటీలో అంతా తిరిగి ఎక్కడైతే నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళందరికీ దుప్పట్లు పంపిణీ చేసి ఈరోజు మార్నింగ్ మళ్ళీ తన బిజీ షెడ్యూల్లో కూడా ఈ టైం ఇచ్చి ప్రెస్ మీట్కి వచ్చారు. Sir thank you sir. So ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
కొంచెం ముందుకు రా.
విక్రమసింహపురి విశ్వవిద్యాలయ
మైక్ వద్దులేండి సార్, మైక్ తీసేయండి సార్, డైరెక్ట్ మాట్లాడండి, మైక్లో
ఫార్మేట్ మారిపోయింది,
అంటే కొంతమంది మైక్ కావాలంటున్నారు.
అసలు డిస్టర్బెన్స్ ఉంది ఆడియో కెమెరా, కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
Vikrama Simhapuri university registrar doctor K Sunitha గారికి, నెక్స్ట్ my Bharat యువజన కేంద్రం యొక్క అధికారులకి, మా విక్రమసింహపురి యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ విభాగ అధికారులైనటువంటి ఉదయశంకర్ అల్లం గారికి, సుబ్బారెడ్డి గారికి, వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ నా శుభాభివందనాలు తెలుపుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, భారతదేశానికి 1947లో స్వాతంత్రం వచ్చింది. 2047కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా భారతదేశం ప్రస్తుతం ఉన్న 4వ అతిపెద్ద ఆర్థిక ప్రజాస్వామ్యము పొజిషన్ నుంచి ఒకటో స్థానానికో లేదా రెండో స్థానానికో మనం ఏం చేసుకొని మేము ముందుకెళ్తున్నాం. సో దీనిలో భాగంగా మన భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు 2047 కల్లా భారతదేశం అభివృద్ధి చెందిన దేశమై ప్రపంచంలో ఒకటి లేదా రెండవ అతిపెద్ద ఆర్థిక దేశంగా ఎదుగుతూ వికసిత్ భారత్ అవ్వాలనే ఒక స్లోగన్ ఇచ్చారు. దానికి అనుగుణంగానే మన రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ అవ్వాలి అని ఒక స్లోగన్ ఇచ్చారు. సో ఈ రెండు సాకారం అవ్వాలంటే దేశభక్తి పెరగాలి, ప్రజల సహకారం అవసరం. సో ప్రతి రంగంలో పనిచేసే వ్యక్తులకు, విద్యార్థులకు, ప్రజలకి, ప్రతి రంగంలో పనిచేసే వాళ్ళకు కూడాను ఈ దేశం యొక్క ఆ నినాదాలకు ఆకర్షితులై వాళ్ళు చేయాల్సిన పనిని కూడాను సక్రమంగా నిర్వర్తిస్తేనే ఈ దేశం ముందుకెళ్ళి వికసిత్ భారత్ 2047 లేదా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 సాకారం దిశగా అడుగులు పడతాయి. సో దేశంలో స్వాతంత్రం వచ్చే టయానికి, అంటే 1947లో మన స్వాతంత్రం వచ్చే టయానికి దాదాపు 565 రాచరిక రాష్ట్రాలు ఉన్నాయి మన భారతదేశంలో. సో మనకు తెలుసు, వివిధ భాషలకు వివిధ సంస్కృతులకు పుట్టినిల్లు మన భారతదేశం. సో 565 రాచరిక రాష్ట్రాలు 565 ఉన్నాయి. ఈ 565 రాచరిక రాష్ట్రాలకి రాజులు లేదా నవాబులు వాళ్ళ వాళ్ళ ఏలుబడిలో ఉన్నాయి. ఎప్పుడైతే 1947లో స్వాతంత్రం వచ్చిందో, ఆ స్వాతంత్ర అనంతరం ఏర్పడిన ప్రభుత్వంలో అదృష్టవశాత్తు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉప ప్రధానమంత్రిగా, హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ 565 ఒక విధంగా సంస్థానాలను ఏకం చేస్తే తప్ప భారతదేశం పురోగమించదు అని చెప్పేసి ఉద్దేశంతో ఈ 565 సంస్థానాల అధిపతులతో, వాళ్ళు రాజులు అవ్వచ్చు లేదా నవాబులు అవ్వచ్చు, వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి దేశం యొక్క యూనిటీకి, అంటే మొత్తం భారతదేశం అంతా కూడాను ఈ సంస్థానాలన్నీ ఏకమైపోయి ఒకే దేశంగా ఏర్పడవలసిన ఆవశ్యకతను క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత 562 సంస్థానాలు రైట్, ఏమాత్రం ఆలోచించకుండా ఆ ఒప్పంద పత్రాలపై సంతకం చేసేసి వాళ్ళకున్న ఆ మిలిటరీని, వాళ్ళ కమ్యూనికేషన్ వ్యవస్థని, వాళ్ళ పరిపాలనా వ్యవస్థని మొత్తం భారతదేశానికి, భారత ప్రభుత్వానికి అప్పచెప్పారు. ఒక్క 3 ప్రాంతాలు మాత్రమే దానికి అంగీకరించలేదు. దాంట్లో ఒకటి హైదరాబాదు, నవాబు ఏలుబడిలో ఉండింది అది, జూనాగఢ్ ఒకటి, దాని తర్వాత కశ్మీర్. సో వల్లభాయ్ పటేల్ గారు నచ్చజెప్పాల్సినంత వరకు నచ్చజెప్పిన తర్వాత సైనిక చర్యకు ఉపక్రమించి 1948లో హైదరాబాద్ నవాబును ఓడించి భారతదేశంలో అంతర్భాగం చేశారు. జూనాగఢ్లో ముస్లిం ప్రభువులు ఉన్నారు, కానీ అక్కడ ప్రజలలో ఎక్కువ సంఖ్య తీసుకుంటే హిందువులు ఉన్నారు. సో ప్లెబిసైట్ అంటుంటాము లేదా రెఫరెండం అంటాం. ఇలాంటి రెఫరెండాన్ని ఇమీడియట్గా సైన్యం పంపించి చేపించి అక్కడ హిందువులు ఎక్కువగా ఉన్నారనే ఒక విషయం తెలిసిన తర్వాత అక్కడున్న నవాబులను కూడా ఒప్పించి జూనాగఢ్ కూడాను, యాక్చువల్గా బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి 3 ఛాయిస్లు ఇచ్చారు. వీళ్ళన్నిటికీ మీరు కావాలనుకుంటే పాకిస్తాన్తో జాయిన్ అయిపోవచ్చు, లేదా ఇండియాతో జాయిన్ అయిపోవచ్చు, లేదు మీకు ఈ రెండింటికి కూడా ఇష్టం లేకపోతే స్వతంత్రంగా మనగలగవచ్చు అని చెప్పేసి ఒక ఒప్పందం పైన సంతకాలు పెట్టి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మీకు తెలుసు, విభజన జరిగినప్పుడు 2 దేశాలు ఏర్పడ్డాయి, భారతదేశం ఒకటి, పాకిస్తాన్ ఒకటి. సో వీళ్ళందరికీ ఛాయిస్ ఇచ్చినప్పుడు కొన్ని మన భారత్లో అంతర్భాగంగా ఉండి పాకిస్తాన్తో కలుస్తామన్న సంస్థానాల్లో ఒక ఈ హైదరాబాద్ ఒకటి. సో ఇలాంటి పరిస్థితులలో పాకిస్తాన్ ఎక్కడో ఉండి దాంట్లో భాగంగా కలిసి హైదరాబాద్ ఉంటానంటే అంతర్గత సమస్యలు ఎక్కువైపోతాయని చెప్పేసి ఉక్కు మనిషిగా పేరొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ సైనిక చర్యలు చేసేసి 1948లో భారత్లో అంతర్భాగం చేశారు. సో అదేవిధంగా జూనాగఢ్, కాశ్మీర్. మీకు తెలుసు కాశ్మీర్ సమస్య ఎంత జటిలమైందో. ఆ తర్వాత రోజులలో వాటికి ఒక స్పెషల్ ఆర్టికల్ ఇచ్చి ఆ ఆర్టికల్ ప్రకారంగా వాళ్ళకి రూలింగ్ ఇచ్చినప్పుడు ఎంత మారణ హోమాలు జరిగాయో మీకు తెలుసు. ఇప్పుడిప్పుడు కుదురపడుతుంది. సో ఒక దేశం ఆర్థికంగా పురోగమించాలంటే ఆ దేశంలో శాంతి అనేది చాలా అవసరం. శాంతి ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. మనం అందరం కలిసి ఉంటేనే ఆ శాంతికి స్థాపన జరుగుతుంది. సో ఇవన్నీ మనం రియలైజ్ అయ్యే విధంగా ఈరోజు ప్రజలను, యువకులను, వివిధ రంగాల్లో పనిచేసే ప్రజలను వీటిపైన అవగాహన పెంచే విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం ఈ 150 కిలోమీటర్ల రన్ అనేది అక్కడ Statue of Liberty, Statue of Unity దగ్గర అరేంజ్ చేశారు. దాంట్లో భాగంగానే వివిధ జిల్లాలలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఈ వాక్ అనేది అరేంజ్ చేశారు. సో మన నెల్లూరులో 37వ తారీఖు, కావల్లో 7వ తారీఖు ఈ వాక్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న వక్తలు కూడా చెప్పారు మీకు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మనకు నెల్లూరులో ఈ 5 కిలోమీటర్స్ వాక్ అరేంజ్ చేశారనేది. విఆర్ కాలేజ్ నుంచి వేదాయపాలెం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు
ఎన్ని గంటలకు?
ఉదయం 8 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉదయం 8 గంటలకు ఒక సద్భావన యాత్రలాగా చేసేద్దాం. సో దీని ద్వారా మనం సమాజానికి చెప్పేది ఏంటంటే, మనమందరం కలిసి ఉంటేనే శాంతి స్థాపన జరుగుతుంది. అలా భారతదేశంలో శాంతి స్థాపన జరిగితేనే అభివృద్ధి అనేది నోచుకుంటుంది. అలా అభివృద్ధి జరిగితేనే కంటిన్యూగా 2020 2047కు అంటే భారతదేశం స్వాతంత్రాన్ని తెచ్చుకొని 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భానికి పురస్కరించుకొని అభివృద్ధి చెందిన దేశంలో ఒకటో స్థానంలో కానీ రెండో స్థానంలో కానీ మనం చేరుకోవడానికి దోహదపడుతుంది. సో మీడియా మిత్రులందరూ కూడాను ఈ విషయం పైన బాగా దృష్టిని సారించి దీనికి అత్యంత ప్రాచుర్యం కల్పించి మన దేశంలో ఈ యూనిటీ యొక్క ప్రాముఖ్యతను మీరు చాటి చెప్పి దేశం 2047కి వికసిత్ భారత్గా అవతరించడానికి మీ వంతు కృషి చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను.
Sir, essay writing competitions, other competitions ఉన్నాయి సార్, ఎప్పుడు కండక్ట్ చేస్తారు సార్?
సార్, ఆల్రెడీ కాలేజీకి కమ్యూనికేట్ చేయడం జరిగిందండి వీసీ గారి డైరెక్షన్లో. ఈరోజు అయితే యూనివర్సిటీ కళాశాలలో ఈరోజు మధ్యాహ్నం జరుగుతుందండి. అన్ని అఫిలియేటెడ్ కాలేజీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సార్, కాంపిటీషన్స్ అనేది మనకి అన్ని కాలేజెస్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అలాగే అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా, స్కూల్స్ కాలేజెస్లో కూడా వీటి మీద వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ యాజ్ ఇండివిజువల్ వాళ్ళు సైమల్టేనియస్గా కంటిన్యూ చేసుకుంటూ ఉన్నారు. ఇదేంటంటే మనకి నవంబర్ 25 వరకు జరుగుతూ ఉంటుంది ఈ యాక్టివిటీ అనేది దేశం మొత్తం మీద నవంబర్ 25 వరకు, అంటే ఈ నెల 31 నుంచి నవంబర్ 25 దాకా ఈ యూనిటీ రన్స్ అనేది జిల్లా వైజ్గా జరుగుతుంది. ప్రతి జిల్లాలోన ఇప్పుడు డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ ఉన్న చోట్ల ఒక జిల్లాలో 2 పాదయాత్రలు జరుగుతున్నాయి. డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ లేని జిల్లాల్లో ఒక్కో పాదయాత్ర జరుగుతుంది. దాంతోపాటు కాంపిటీషన్స్ అనేది కాలేజెస్ అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఇది ఇంతకుముందు నెహ్రూ యువ కేంద్రాన్ని ఉండేది, ఇప్పుడు మేరా యువ భారత్ అని కూడా డిపార్ట్మెంట్ పేరు మార్చడం జరిగింది. మేరా యువ భారత్ మరియు ఎన్ఎస్ఎస్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు దేశం మొత్తం మీద జరుగుతున్నాయి. నేషనల్ సర్వీస్ స్కీమ్ అనేది మీ అందరికీ తెలిసి ఉంటుంది. ప్రతి యూనివర్సిటీతో అనుసంధానమయ్యి national service scheme and my Bharat సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు అనేది దేశం మొత్తం మీద జరుగుతున్నాయి. దాదాపు మనకి 750 జిల్లాల్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాదాపు 1250 కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ ఉన్న వాటిలో ఒక్కోటి రెండు రెండు జరుగుతున్నాయి. డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ లేని చోట 2 జరుగుతున్నాయి.
లేని చోట ఒక్కోటి జరుగుతుంది, సారీ లేని చోట ఒక్కోటి జరుగుతుంది, ఉన్న చోట రెండు రెండు జరుగుతున్నాయి. ఇదే ఇలాగే రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నాయి. అలాగే నేషనల్ స్థాయిలో కూడా మనకి 150 కిలోమీటర్ల పాదయాత్ర అనేది 5 డేస్కి మనకి Ministry of Youth Affairs and Sports వారి ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ స్టాచ్యూ వరకు, ఆ యూనిటీ స్టాచ్యూ వరకు మనకి అది జరగడం కూడా జరుగుతుంది. ఇది మనకి బీఆర్సీ గ్రౌండ్లో మనకి 8 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 10:30 కల్లా క్లోజ్ అవుతుందండి ఈ ప్రోగ్రామ్ మనకి 31వ తారీఖు. కావలది అనేది మనకి అది కూడా ఉదయం 8 గంటల నుంచి స్టార్ట్ అయ్యి 10 గంటల లోపు క్లోజ్ అవుతుంది. ఆ రోజు ఎమ్మెల్యే గారి పర్మిషన్ తీసుకొని అక్కడ ఏ టైంలో కుదురుతుందో ఆ టైం బట్టి ఆ రోజు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆనరబుల్ ఎంపీ గారు ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర అనేది మనకి బీఆర్సీ గ్రౌండ్ నుంచి వేదయపాలెం వరకు జరుగుతుందండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నాయండి? టైమింగ్స్ కానీ ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి. ఓకే, thank you అండి. ఇది నెహ్రూ యువ కేంద్రం నుంచి మేరా యువ భారత్గా మారింది. అదొకసారి గమనించండి, కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, అది కూడా గమనించండి ఒకసారి.
చివరిగా ఒక మాట సార్. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున, సో మేము మార్నింగే చెప్పినా కానీ ఇంత తక్కువ సమయంలో మీ యొక్క విలువైన సమయాన్ని మాకు వెచ్చించారు. సో అందుకు విశ్వవిద్యాలయం తరఫున.
మేము కావలికి వెళ్తూ ఇటు వచ్చాము. కావలి.
మీడియా మిత్రులందరికీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం మా యూనివర్సిటీ తరఫున మేము చెప్పదలుచుకున్నాం. మేము ఇప్పుడు యాక్చువల్గా యూనివర్సిటీ నుంచి కావలి పీజీ కేంద్రానికి వెళ్తూ వెళ్తూ దారిలో ఈ ప్రోగ్రాం కోసం అటెండ్ అవ్వడానికి వచ్చాం. మీ అందరికీ సంతోషంగా మేము తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. మా కావలి పీజీ సెంటర్లో ఈ సంవత్సరం నుంచి 25-26 అకాడమిక్ ఇయర్ నుంచి ఫార్మసీ కాలేజ్ స్టార్ట్ చేశాం. 60 సీట్లు మాకు మేము పెట్టుకుంటే 60 సీట్లకు 60 సీట్లు అప్లై చేసుకున్నారు పిల్లలు, ఆప్షన్స్ పెట్టుకున్నారు. దాంట్లో దాదాపు 35 మంది ఇప్పటికే అడ్మిషన్ పొందారు. సో వీరందరూ కూడాను Vikrama Simhapuri university affiliated Vikrama Simhapuri university PG centre అయిన కావలిలో ఈ కోర్సును గురించి కొంత మీరు మీడియాలో ప్రాచుర్యం కల్పిస్తే, మీకు తెలుసు ఈరోజు గవర్నమెంట్ యూనివర్సిటీలు అనేటివి పేద విద్యార్థులకు డెస్టినేషన్గా మారిపోయాయి. మా దగ్గర ఫీజులు చాలా చాలా తక్కువ ఉంటాయి. సో ఈ ఫార్మసీ విద్యను అందించడం అనేది మేము ఒక సవాల్గా తీసుకొని వాళ్ళకి కావాల్సిన ఫ్యాకల్టీని అరేంజ్ చేయడంలో కానీ, వాళ్ళకి కావాల్సిన ల్యాబొరేటరీస్ క్రియేట్ చేయడంలో కానీ చాలా శ్రద్ధ పెట్టి ఈ కాలేజీని ఈ ప్రాంతంలో ఎక్కడ కూడాను ఫార్మసీలో ఇంత అత్యుత్తమ విద్య అందింపబడట్లేదు. కావలి పీజీ సెంటర్లో చాలా బాగా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారని అనిపించుకోవడానికి మేము మా సాయశక్తుల ప్రయత్నం చేస్తాము. సో మీడియా మిత్రులకు ఈ విషయం కూడా నేను షేర్ చేస్తున్నాను. కొంచెం దీన్ని కూడా మీరు ప్రాచుర్యం కల్పిస్తే పేద విద్యార్థులకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు మీరు.
Thank you అండి. సో ఇప్పటిదాకా మీ అందరి సహకారం విశ్వవిద్యాలయానికి ఎంతో ఉంది. మనది చాలా చిన్న యూనివర్సిటీ, కానీ రాష్ట్రంలో న్యాక్ అక్రిడిషన్లో 3.2 ఏ గ్రేడ్ రావడం అనేది ఈ రాష్ట్ర చరిత్రలో బడ్డింగ్ యూనివర్సిటీ మన ఒక్క యూనివర్సిటీకే సాధ్యం. భవిష్యత్తులో కూడా మీ సహకారం ఎలానే అందిస్తారని కోరుతూ, సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ అలాగనే వక్తలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో మరొకసారి ఎన్ఎస్ఎస్, ఎన్వైకే, ఇప్పుడు మై భారత్ అంటారు, రెండు sister departments Ministry of Youth Affairs and స్పోర్ట్స్లో. So ఈ కార్యక్రమం ఎల్లుండి కూడా మీరందరూ తప్పకుండా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను. Thank you.
Sir, lunch arrange చేస్తాం అందరు లంచ్.
Lunch, so lunch ఉంది సార్, దయచేసి అందరూ లంచ్ చేయండి. లంచ్ వేయని వెంటనే.
సతీష్, ఆ గిఫ్ట్ మొన్న తీసుకుంటాం అందరూ పెడతారు.